లలితా పరమేశ్వరి యొక్క శ్రీచక్రం గురించి ఇవాళ మనం తెలుసుకుందాం. ఏంటి అనంటే, లలితామాత ఎలా ఆవిర్భావంలో మదన కామేశ్వరుడుగా మారిన శివుడితోటి లలితా పరమేశ్వరి వివాహమైంది, అది మనకెవరికన్నా తెలుసా? ఆమెను చూడటానికి దేవతలందరూ ఎగబడుతూ ఉంటారు కదా. లలితా పరమేశ్వరి సింహాసనం మీద కూర్చొని దగదగా మెరిసిపోతూ ఉంటుంది. దేవతలు బండారు అనే రాక్షసుడు గురించి చెప్తారు. బండారు నుండి సంహరిస్తానని మాట ఇచ్చింది లలితా పరమేశ్వరి. లలితాదేవి అంకుశం నుంచి సంపత్కరీ దేవి ఉద్భవించింది కదా, అది మనకి తెలుసు. అంకుశం నుంచి ఎవరు ఉద్భవించారు? సంపత్కరీ మాత ఆవిర్భవించింది. పాశం నుంచి ఎవరు ఉద్భవించారు? అశ్వారూఢాదేవి ఆవిర్భవించింది. హృదయం నుంచి ఎవరు? బాలా త్రిపుర సుందరి ఆవిర్భవించింది. బుద్ధి నుంచి శ్యామలాదేవి ఆవిర్భవించింది కదా. ప్రజ్ఞ నుంచి వారాహీదేవి ఉద్భవించింది. అలాగే అమ్మవారి కోపం చూసిన ఓంకారం నుంచి కోట్ల మంది యోగినులు ఉద్భవించారు. మరో 6 కోట్ల మంది భైరవులు ఉద్భవించారు. లలితా పరమేశ్వరి మంత్రిగా శ్యామలాదేవిని ఎన్నుకుంది. సర్వ సైన్యాధ్యక్షురాలుగా వారాహీదేవిని ఉంచుకుంది. ఆ సేనని మొత్తం కూడా తీసుకొని శ్రీచక్రం అనే రథానికి ఎదురోధించింది. ఎందుకు? భండాసురుణ్ణి వధించటానికి బయలుదేరింది మాత. అసలు ఈ భండాసురుడు ఎవరు? సరే, భండాసురుణ్ణి చంపేయటానికి 9 రోజులు తీసుకుంది అమ్మ. అసలు ఈ భండాసురుడు ఎవడు అని అంటే కనుక ఇతనే మన్మధుడు. ఆ విషయం మనకు తెలుసా? ఇతనే మన్మధుడు. ఒకసారి ధ్యానం చేసుకుంటున్న శివుణ్ణి డిస్టర్బ్ చేయటం మూలాన మన మన్మధుణ్ణి భస్మం చేస్తాడు కదా. ఇట్లా భస్మం చేసేసేసరికల్లా ప్రపంచమంతా కూడా స్తంభించిపోయి ఇక ఎక్కడా కూడా ప్రేమ అనేది లేక జననోత్పత్తి ఆగిపోయింది. ఇట్లా ఆగిపోతే ఎలాగా అని అనుకొని ఈ బూడిద తీసుకెళ్లి ఈశ్వరుడి ముందల పోశాడు. దేవతలందరూ కలిసి, బ్రహ్మ, విష్ణు, దేవతలు అందరూ కలిసి ఈ బూడిద తీసుకెళ్లి పోశారు. ఆ బూడిదలో నుంచి ఒక శబ్దం వచ్చేసరికల్లా దానికి డిస్టర్బ్ అయిపోయిన శివుడు మళ్ళీ కళ్ళు తెరిచి ఆ మట్టిని చూసి బండ అంటాడు. ఎప్పుడైతే బండ అని అన్నాడో అది మన్మథుడి యొక్క బూడిద ఒక రాక్షసత్వాన్ని తీసుకొని బండాసురుడిగా తయారైపోయాడు. ఈ భండాసురుడు పరమాత్ముడి యొక్క చూపు నుంచి, నోటి నుంచి వచ్చిన శబ్దానికే అతను ఈ బూడిదలో కలిశాడు కాబట్టి బూడిద రాక్షసుడిది తత్వంతో కలిసిపోయి ఉంది. అందుకని కామేశ్వరుడు కదా, మన్మధుడు కదా, ఇట్లాగ భగవంతుడు శపించిన వాడు కాబట్టి అతని కోపంతో రాక్షస రూపం ధరించాడు భండాసురుడు. బండ అనేసరికల్లా అతను భండాసురుడుగా అయిపోయాడు. ఈ భండాసురుడు ఇక ఎక్కడ ఒక పట్టాన దేవతల్ని గాని ఒక మంచి కోసం వెళితే చెడుదిరైనట్టు దేవతలమ్మటి బడి వాళ్ళందరినీ సంహరించటానికి రెడీ అయిపోయాడు భండాసురుడు. ఇక వీళ్ళందరూ వెళ్ళి పార్వతీదేవిని, అమ్మా నువ్వు వచ్చి భండాసురుణ్ణి సంహరించాలి, లేకపోతే లోకమంతా తల్లకిల్లుందులైపోతుందమ్మా, మూడు లోకాలు కూడా మునిగిపోయే స్థితిలో ఉన్నాయి, ఈ మూడు లోకాలు కూడా నీ యొక్క చేతిలోకి భండాసురుడి చేతిలోకి తీసుకొని సమస్తము నాశనం చేస్తున్నాడు, ఈ భండాసురుణ్ణి నువ్వు చంపడానికి తప్పకుండా రావాలి అమ్మా అంటే, అప్పుడు ఆ భండాసురుణ్ణి చంపటానికి ఇక్కడ ఒక కిటుకు ఉంది. ఏంటి అనంటే, ఆమెమో ఈయనేమో పార్వతీదేవిని వదిలిపెట్టి ఇట్లాగే వెళ్ళిపోయాడు. ఇప్పుడు మళ్ళీ ఈమెని పెళ్లి చేసుకోవటానికి, ఈమెలో శక్తి పెరగటానికి ఒక శివుడు ఉద్భవించాలి. ఏమైంది, ఆయనేమో శివుడు ఈమెను పెళ్లి చేసుకోవాలి అని అంటేనేమో వీళ్ళిద్దరిలో కూడా మళ్ళీ ఆ చలనం అనేది కలగాలి కదా. అందుకని చెప్పి ఈయన పరమేశ్వరుడికి లలితా పరమేశ్వరుడి పెళ్లి చేయటానికి అని చెప్పి మదన కామేశ్వరుడు అనే పేరుతోటి, మదన కామేశ్వరి అన్న పేరుతోటి వీళ్ళిద్దరినీ ఎదురెదురు పడేస్తారు ఒకానొక టైంలో వీళ్ళు దేవతలందరూ అనుకుని. ఎమ్మటే ఈ మదన కామేశ్వరుడు అన్న పేరుతోటి ఎప్పుడైతే శివుడు ఆ పార్వతీదేవి దగ్గరికి వచ్చి వివాహం చేసుకున్నాడో ఆ మదన కామేశ్వరిగా తయారైందనమాట. ఎప్పుడైతే ఈ మదన కామేశ్వరిగా అయిందో ఆమెలో శక్తి అతీతంగా పెరిగిపోయింది. వీళ్ళందరూ వెళ్ళి అమ్మా నువ్వు లలితగా ఆవిర్భవించాలి అని చెప్పి ఆ లలితగా ఆవిర్భవించటానికి దేవతలందరూ కూడా శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్ని కుండ సంభూత అని వాళ్ళ దేవతలు చిదగ్ని అంటే వాళ్ళ యొక్క అవయవాలని హోమాలలో ఒక్కొక్క మంత్రం చదువుతూ అంతమంది దేవతలు కూడా వాళ్ళ అవయవాలని ఆహుతుల్ని చేస్తూ హోమాన్ని చేస్తూ ఉంటారు. అప్పుడు ఆవిర్భవించింది లలిత. ఆ లలితా పరమేశ్వరి ఆవిర్భవించటంతోటే ఇక్కడ మనం చెప్పుకున్నాం కదా, శ్యామల, వారాహి, సేన అని చెప్పుకున్నాం కదా. ఈ వీళ్ళ యొక్క భండాసురుణ్ణి చంపడానికని వీళ్ళందరినీ తీసుకొని బయలుదేరింది అమ్మ లలితా పరమేశ్వరి. ఈ సైన్యాన్ని మొత్తం చూసి కూడా తక్కువ అంచనా వేశాడు భండాసురుడు, వీళ్ళెంత వీళ్ళ లెక్కెంత అని. మొట్టమొదట బ్రహ్మాదుడనే రాక్షసుణ్ణి లలితా పరమేశ్వరి మీదకి పంపిస్తాడు భండాసురుడు. అది చూసిన శ్యామలాదేవి తన ఏనుగుని అనే వాహనంతో ఎక్కి తొక్కించి పై దాకా కొన్ని వేల అడుగులు ఏనుగుతో పైకెళ్ళి అదే స్పీడుతో వచ్చి భండాసురుడు పంపించిన వాడి మీదకి, రాక్షసుడి మీదకి, బ్రహ్మదుడు అనే రాక్షసుడి మీదకి దుమికిస్తుంది. ఒక ఏనుగు పడటంతో కొన్ని వేల మంది రాక్షసులు ఆ ఏనుగు యొక్క బరువుకి చచ్చిపోవడం జరుగుతుంది. ఎక్కి తొక్కించేసరికల్లా తరువాత కుడిండు అనే రాక్షసుడిని పంపిస్తాడు భండాసురుడు లలితాదేవికి. ఇంకా లలితాదేవి ముందలకి రావటానికి వాళ్ళకి ఎంత ధైర్యము! ఆ సైన్యాలతోటి అశ్వాలతోటి కురుండుడిని అక్కడికక్కడే చూస్తుంది భండాసురుణ్ణి. ఎవరు? తన వారాహి మాత, వారాహి మాతని పంపిస్తుంది. ఆమెదేంటి గుర్రం ఆసనంగా తీసుకొని అశ్వారూఢిగా చేసుకొని ఈ ఎవరైతే వచ్చారో ఆ రాక్షసుని సృష్టించింది.
ఐదుగురు రాక్షసుల్ని.
అనే ఆ అనేక పాముల్ని, సర్పాన్ని చంపేయటానికి అని చెప్పి మాంగ్యూస్ అనే ఒక, మనం ఇప్పుడు ఏమంటున్నాం మాంగ్యూస్ ని ముంగీసా ముంగీసా అంటున్నాం కదా. ఆ ముంగీసా అనే దానిని ఇప్పుడు ఎలా సృష్టించబడిందో మీకు అర్థమైంది కదా. మాంగ్యూస్ అనే ముంగీసని సృష్టించి ఆ పాములన్నిటినీ కూడా అనేక వేల ముంగీసలను సృష్టించి తన నోటిలో నుంచి వచ్చే పొగ చేత ఎన్ని కోట్ల పాముల్ని అయినా సరే మింగి పారేసే విధంగా సృష్టించింది. ఆ తర్వాత పట్టిసం అనే ఆయుధాలతో, పట్టిసం ఇది గుర్తుంచుకోండి, ఆ ఆయుధాలని మనం ఎప్పుడైతే స్మరిస్తామో, పట్టిసము అంకుశము ఇవన్నీ కనుక ఎప్పుడైతే మనం స్మరించుకుంటామో మనకు వచ్చిన కష్టాలన్నీ కూడా ఈ పట్టిసం అంకుశం అనే ఆ మాటల శబ్దంతో మన కష్టాలన్నిటినీ కూడా తీర్చేస్తుంది మాత. ఓకే, అయితే ఆ రాక్షస మోకని మొత్తం కూడా చంపేస్తుంది. అప్పుడు భండాసురుడు వరాహకుడు అనే పెద్ద రాక్షసుడిని లేపి ఆకాశమంత ఉండే ఎత్తుగా ఉండే ఆ వరాహకుడు అనే రాక్షసుడిని దింపుతాడు. వాడితో పాటు 7 సైన్యాధిపతుల్ని కూడా పంపిస్తాడు. బండారు అనే సైన్యాధిపతులకి సూర్యుడు ఒక వరం ఇస్తాడనమాట. ఇది భలే ప్రత్యేకత, ఇది గుర్తుంచుకోవాలి మనం. సూర్యుడు ఆ బండాకరుడు అనే రాక్షసుడికి ఒక వరం ఇచ్చాడు. ఏంటి అని అంటే, రాత్రిపూట అనంతమైన శక్తి నీకు లభిస్తుంది, నువ్వు రాత్రిపూట యుద్ధం చేయంటే అసలు రాత్రిపూట యుద్ధం జరిగిద్దా? జరగదు కదా. అప్పుడు ఏం చేస్తాడు, ఈ రాత్రిపూట రాక్షసులకి బలం పెరుగుతుంది కాబట్టి ఈ వాళ్ళందరూ కూడా పొద్దుగూకేసరికల్లా యుద్ధం ఆపి ఎవరి దాంట్లో ఎవరి స్థలానికి వాళ్ళు వెళ్ళిపోతే ఈ వరాహకుడు అనే పెద్ద రాక్షసుడిని పిలిపించి, నీకు రాత్రిపూట నీకు పెరిగేది ఇది ఉంది కదా, సూర్యుడు ఉన్నప్పటికీ కూడా రాత్రిని చేసి వాళ్ళని చంపేసే శక్తి నీకు ఉన్నది కాబట్టి నువ్వు ఎళ్ళు యుద్ధానికి అంటారు.